హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు shorthand hub channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగము మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీరు మీ మొబైల్కి పొందే అవకాశం ఉంటుంది. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే పట్టుదల అనేది ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి మనం ఉదాహరణగా కొమరం భీం జిల్లాకు చెందినటువంటి జాకీర్ షాకు సంబంధించినటువంటి మ్యాటర్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మనకి అన్ని కాళ్ళు చేతులు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక ఏదైనా సరే ఒక విద్య నేర్చుకోవడానికి ఎంతో కష్టపడతాం. అలా కాకుండా ఇతను రెండు చేతులు లేని ఒక విద్యార్థి నిన్న జరిగినటువంటి షార్ట్ హ్యాండ్ ఎగ్జామినేషన్స్లో లోయర్ ఎగ్జామ్కి అపేర్ అవడం జరిగింది. సో అతని గురించి ఈ టాపిక్ చూడండి. రెండు చేతులు లేని ఒక విద్యార్థి షార్ట్ హ్యాండ్ పరీక్షను కళ్ళతో రాసి సరికారు నాకెవరు అని చెప్పేసి నిరూపించడం జరిగింది. పట్టుదలతో ఏదైనా సాధ్యమేనని చెప్పేసి చాటి చెప్పాడు. కొమరంభీం జిల్లాకు చెందినటువంటి జాకీర్ షాకు పుట్టుకతోనే రెండు చేతులు లేవు. కాళ్ళతోనే ఆంగ్ల షార్ట్ హ్యాండ్ కోర్సును అభ్యసించాడు. తెలంగాణ సాంకేతిక విద్యాశాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం నిర్వహించిన పరీక్ష రాసేందుకు అతను వరంగల్ వచ్చాడు. వైకల్యాన్ని అధిగమించి షార్ట్ హ్యాండ్ నేర్చుకుని లోయర్ పరీక్ష రాసి ఆ యువకుడికి కళాశాల ప్రిన్సిపాల్ అనేది అభినందించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే అతనికి ఒక జ్ఞాపికం కూడా అందజేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంటుంది. So short hand exam attend అవ్వడం అనేది ఒక పెద్ద టాస్క్ లాంటిది. అలాంటిది రెండు చేతులు లేనటువంటి ఒక విద్యార్థి ఈ పరీక్షకి అటెండ్ అయ్యాడంటే అతను ఎంతో గొప్ప వ్యక్తిగా మనం ట్రీట్ చేసేయచ్చు. సో ఏదైనా పట్టుదల ఉంటే సాధించవచ్చు అని చెప్పేసి ఇలాంటి మహనీయుల ద్వారా కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా సరే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు పట్టుదలతో కనుక ప్రయత్నం చేసినట్లయితే ఎటువంటి ఎగ్జామ్నైనా సరే మనం పాస్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇతను నిరూపించడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని మోటివేటెడ్ వీడియోస్ కోసం, విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.